నెల్లూరు నగరం ఇస్కాన్ సెంటర్లో ఆర్ఎన్ఆర్ ఇంటర్ కాలేజ్లో మొదటి సంవత్సరం ఇంటర్ చదువుతున్న విద్యార్థిని అనుమానాస్పద మృతి వివరాల్లోకి వెళ్తే తిరుపతి జిల్లా సత్యవేడు మండలం రాజుపాలెంకు చెందిన హేమశ్రీ తమ బిడ్డను కాలేజీ యాజమాన్యమే చంపేసిందని విద్యార్థిని తల్లిదండ్రుల ఆరోపణలు విద్యార్థిని తల్లిదండ్రులు రావడంతో కాలేజీ వదిలి పారిపోయిన యాజమాన్యం విద్యార్థిని మరణం తెలుసుకుని పెద్ద ఎత్తున విద్యార్థిని తల్లిదండ్రులు బంధువులు కాలేజీ ముందు నిరసన కాలేజీ ఫర్నిచర్ను ధ్వంసం చేసిన విద్యార్థిని బంధువులు విద్యార్థి సంఘం నాయకులు తమ బిడ్డను తమకు తెచ్చి ఇవ్వాలంటూ తల్లిదండ్రుల ఆర్తనాదాలు కన్నీరు పెట్టిస్తున్న విద్యార్థిని తల్లిదండ్రుల ఆవేదన चप्पल बड़ा हम लोगों में भी डक्सीरी संदर्भ करते सहना चाहोगे। நான் பிடச்சரை நானே இங்கே பிடச்சரை கரக்கறேன் தெறிக்கறேன் అంటే ఎన్నె ఫెర్డ్ ఖాతా తిర్ర్ జెనే ఆ ఈ కాలేజ్ నా ముఖం కాలేజ్ నా ఈ కాలేజ్ వాల నా నేను ఇంక ఏమి కూడా లేదు బాత్రూంలో పోయి హ్యాంగ్ చేసుకుని అమ్మాయి తీసుకోండి చంపేసి వచ్చాక మూసుకొని పిల్లలు అందరూ పంపించేయారు సార్ నా బిడ్డ తప్పైతే మేము వచ్చేదాకా ఉండదా సారు ఉండదా సారు మీకు ఇదే మీడియాకి ఇన్ఫార్మ్ చేయించు కదా సార్ ఈ మరి పలాన వాళ్ళు బిడ్డ హ్యాంగ్ చేసుకుందనేసి లేదు సారు ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా నా బిడ్డ వాటే మేడం ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడింది సారు ధైర్యంగానే మాట్లాడింది సారు నా బిడ్డ నా బిడ్డ సరే వస్తాం నాయన ధైర్యంగా ఉన్నాయి అని చెప్పినాను సారు సారు రాత్రి తొమ్మిది నాకు మటు ఏడ్చింది సార్ నా బిడ్డ తొమ్మిది నా కాలేజీలో నన్ను ఈ కాలేజీలో టార్చర్ పెడుతున్నారు ఏం టార్చర్ పెడుతున్నాను అంటే మీరు రండి పర్సనల్ గా మాట్లాడతాను చెప్పింది సార్ సరే పిల్లకాయలు కదా మావులే కదా ఓ ఇంటి మీద బెంగ పెట్టుకోవాలి అనుకుంటున్నాను సార్ నాయన ఇంటి మీద బెంగ పెట్టుకుంటే చదువుకో నాయనా నువ్వు మంచి కాలేజీ కదా అని చెప్పాను నేను సారు ఇదిగా చేస్తారు అనుకోలేదు సారు నా బిడ్డనే నా బిడ్డ అయ్యో నా బిడ్డ నైట్ తొమ్మిదిన్నరకి ఫోన్ నారికోన్ చేసింది సారు ఫోన్ చేసి ఓని ఏడ్చింది సారు ఏడ్చి ఒక క్షణం కూడా ఈ కాలేజీలో ఉండనమ్మా ఉండను అని చెప్పింది సారు మళ్ళీ మేము ఇక ఫోన్ చేస్తే కూడా బిడ్డ ఫోన్ చేసారు వాళ్ళు ఎవరికి ఫోన్ చేసినా కూడా ఫోన్ ఇవ్వరు మా వాళ్ళు కాలేజ్ మా బిడ్డని ఏదో చేసినారు సార్ వాళ్ళు ఏం అనుమానం సారో మేమింటికాడు ఉంటేనే మా బిడ్డ వచ్చినప్పుడల్లా తల్లుగా ఉంటుంది ఏ నాయన అంటే ఏమి చెప్పదు ఏమి చెప్పు చెప్పింది కాదు సార్ మా బిడ్డ మీ కూతురు క్రిటికల్గా ఉన్నది అని చెప్పారు సార్ ఇంకేమి చెప్పలేదు సార్ వచ్చే కలిసి నా బిడ్డని ఉరేసుకుందాని చెప్తున్నారు సార్ నా బిడ్డ నా బిడ్డ సార్ నా బిడ్డ నా బిడ్డ బాగా సాగుతారు సార్ నా బిడ్డ ఉరేసుకో సారు నా బిడ్డని చంపేసే వాళ్ళు కాలేజీ వాళ్ళు ఏదో చేసేసినారు సారు గీత మేడం అనేసి ఆ మేడం మీద నాకు డౌట్ ఆ మేడం ఆ మేడం ఆడపిల్లకి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతుంది అంట ఆ మేడం గురించి మరో చెప్పింది ఆ మేడం గురించి మటుకో ఎక్కడంటే మాట్లాడుతుందమ్మా మేడం అర్థం చేసుకోవాలమ్మా వాళ్ళు అర్థం చేసుకోరు మమ్మల్ని చెప్పేది అనేసి నన్ను టార్చర్ చేస్తున్నారు మీరు రండి అని చెప్పింది సారు ఎనిమిది గంటలప్పుడు ఫోన్ చేసి నా బిడ్డ బాగా మాట్లాడింది అప్పుడు మాట్లాడి అప్పుడు లాస్ట్లో పెట్టేటప్పుడు ఏ పెట్టింది మీరు రండి అంటే వస్తున్నావు ఆయన అని చెప్పినాను సారు అమ్మ భయపడబాక నీకు ఎలాంటి ప్రాపర్ ఉన్న సార్ వాళ్ళతో మాట్లాడతాను నువ్వు నువ్వు ఏ దేనికి భయపడబాకనాయన నేను ఎవరేమన్నారంటే ఎవరే ఎవరేమనలేదా అనిదే కానీ ఎవరు ఏం చేసినారో నాకు చెప్పలేస్తారు దాపెట్టేసిందా ఆయనకి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా మాట్లాడింది కూడా మాట్లాడింది ఏం మేడం అంటే ఏం లేదు ఇంటి మీద పెట్టుకుని ఆడస్తుంది మీ పాప మీరు మీరేం మరీ ఏమో పాకండి మేము చూసుకుంటాం మేము చూసుకుంటాం అని చూసేసి చంపేరు సారు ఈరోజు వేదయపాలెం పోలీస్ స్టేషన్స్ లో తోపు దగ్గర ఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న హేమాశ్రీ అనే అమ్మాయి ఈ అమ్మాయి తిరుపతి జిల్లా సచివేడు మండలం రాసపాలెం విలేజ్ సంబంధించిన అమ్మాయి ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతూ ఉంది ఈ అమ్మాయి చనిపోయింది వాళ్ళ పేరెంట్స్ వచ్చారని నాకు ఫోర్త్ డౌన్ సిబ్బంది పోలీసు ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చాము ఇక్కడికి వచ్చిన తెలియటంలో ఈ అమ్మాయి ఉదయం ఎయిట్ థర్టీ నైన్ ప్రాంతంలో సెకండ్ ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ పక్కనే ఉన్న బాత్రూంలో సున్నీతో హ్యాంగ్ చేసుకుందని చెప్తున్నారు తర్వాత వీళ్ళు సిబ్బంది ఈ హాస్టల్ సిబ్బంది గమనించి వాళ్ళని ఎన్ఎల్ హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్తున్నారు జాయిన్ చేసిన తర్వాత డాక్టర్లు పరిశీలించి బ్రాడ్డెండ్ అంటే ఇక్కడ వచ్చేనాటికే చనిపోయింది అమ్మాయి అని చెప్పి డిక్లేర్ చేసినట్టుగా మనం చెప్తున్నారు వీళ్ళు పేరెంట్స్ స్కూల్ కాలేజ్ దగ్గరకు వచ్చున్నారు కాలేజ్ యాజమాన్యం పూర్తిగా స్విచ్ ఆఫ్ చేసుకున్నారు అందుబాటులో లేరు దీంట్లో ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు పోలీసుకు కూడా ప్రాథమికంగా సమాచారం ఇవ్వలేదు కృత్తిరోనం పోలీస్కి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు వీళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వీళ్ళు అప్స్నింగ్ అయిపోయి వెళ్ళిపోయారు వీళ్ళతో మాట్లాడడానికి కూడా అందుబాటులో ఎవరు లేరు ఏం జరిగింది తెలుసుకోవడానికి అందుబాటులో లేరు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు వాళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళి ఆ అమ్మాయి ఉండే హాస్టల్ రూము ఆ అమ్మాయి ఉరేసుకుంది అని చెప్పబడుతున్న బాత్రూమ్ కూడా చూపించాము వాళ్ళు ఫిజికల్గా ఇప్పటికి కూడా బ్లాక్ చున్ని అట్లానే ఉంది దాన్ని ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ చేయించాము వీళ్ళు ఇంకా ఇంక మాకు రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వలేదు పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఫర్దర్ మేము సేవపంచినా కండక్ట్ చేసి బాడీని మార్టం చేసి ఇది ఎట్లా జరిగిందనేది మరణానికి కారణాలు ఏంటనేది మనకు దర్యాప్తు తెలియవలసింది ఎవరు లేరు లేరు